నాకు వచ్చిన అవకాశాన్ని, నాకున్నటువంటి శక్తిని, బలాన్ని హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు వినియోగిస్తానని మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా దానిలో భాగంగానే ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారి అధికారులందరినీ పిలిచి చాలా ఆలస్యమైనప్పటికీ కూడా, అందులో అధికారులు మహిళలుగా ఉన్నప్పటికీ కూడా ఓపికతోటి అక్కడనే భోజనం చేసి రాత్రి వరకు కూడా ఈ మండలాల్లో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో మూడు వందల ఏడు హ్యాబిటేషన్స్ ఈ యొక్క మండలంలోనే, మండలంలో గ్రామాలు మీకు ముప్పై అనిపించిన నూట ఏడు ఎన్ని హ్యాబిటేషన్స్ హ్యాబిటేషన్ నీళ్ళు ఎనభై మూడు హ్యాబిటేషన్ అంటే నీటి పరంగా ఎనభై మూడు కేంద్రాలు నీళ్ల పంపిణీ, త్రాగునీటి సౌకర్యాలకు సంబంధించినటువంటి యూనిట్స్ ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితులలో మొత్తంగా మండలాలలో ఎక్కడ ఏ గ్రామంలో కూడా నీటి సమస్య రావద్దు, నీటికి ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరైనా కూడా చదివినా చదవకున్నా వర్షాలు గతంలో ఎక్కువ పడకపోతే భవిష్యత్తులో కరువు వస్తాయని అందరికీ తెలుసు. సరే, కొంతమంది రాజకీయంగా మాట్లాడచ్చు, నేను ఎవరిని కూడా వర్షాలు పడకపోవడానికి టీఆర్ఎస్ను జిమ్మెదారీ చేస్తలేం. వర్షాలు లేవు కాబట్టి ఇప్పుడు వచ్చిన కరువును కాంగ్రెస్ తోటే కరువు వచ్చిందని కూడా ఒప్పుకునేది కాదు, తప్పు. ప్రకృతి వర్షాలు పడితే వర్షాలు పడితే అందరికి కూడా సమృద్ధిగా ఉంటుంది. వర్షాలు పడకపోతే వర్షంలో సెప్టెంబర్లో వర్షాలు పడలేదు కాబట్టి తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేసిన దానికి గాను నా దగ్గర ఉన్నటువంటి అనేకమైనటువంటి ఎస్డిఎఫ్ నిధుల నిధులతో పాటుగా ప్రత్యేకంగా ఒక ప్రణాళిక తయారు చేసి రాష్ట్ర అధికారులకు ఇచ్చి ఇవ్వాలనే వచ్చింది. మూడు కోట్ల నలభై లక్షల రూపాయలకు సంబంధించి ప్రత్యేకంగా మీరు ఎవరినైనా రేపు పొద్దున కూడా మళ్ళా గతంలో పనిచేసిన అధికారులే ఎవరినైనా అడగండి, నీటి కొరతకు సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి అవసరం రీత్యా ఉన్నటువంటి అన్ని రకాల పనులు చేసినా ఇవన్నీ కూడా తొందరలోనే చేసి ఈ ఎండాకాలంలో హుస్నాబాద్ నియోజకవర్గంలో నీటి కొరత లేకుండా చూసే బాధ్యత అందరూ కూడా అధికారులు తీసుకున్నారు. నేను దాన్ని సమన్వయం చేస్తా. ఎక్కడైనా వస్తే దయచేసి నా దృష్టి కూడా తెమ్మని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. దాంతో పాటుగా ఇలా ఈ మండలానికి సంబంధించి పొద్దున్న నుంచి నిన్న నాలుగు మండలాల హుస్నాబాద్ టౌన్తో పాటుగా హుస్నాబాద్ మండలము, కోహెడ మండలము, చిగురు మండలం లోపల ఈ విధంగా కార్యక్రమాలు కొన్ని త్రాగునీటి వసతి కావచ్చు, కొన్ని పాఠశాలలలో కిచెన్ కావచ్చు, కొన్ని పాఠశాలలలో టాయిలెట్స్ కావచ్చు, కొన్ని ఓపెన్ జిమ్స్ కావచ్చు, లేదా ఇతరత్ర ఆర్అండ్బి రోడ్లు కావచ్చు, పంచాయతీ రోడ్లు కావచ్చు, ఈజీఎస్ రోడ్లు కావచ్చు, అనేకంగా చేసుకున్నాం. ఇక్కడ కూడా గతంలో మొన్న నెల రోజుల కింద ఈజీఎస్ కింద కోటి రూపాయల పనులు తీసుకున్నాం. ఇవాళ మళ్ళీ దాదాపు అరవై ఆరు లక్షల రూపాయలతోటి పద్నాలుగు పనులు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కింద, అదేవిధంగా దాదాపు పదిహేడు పనులని ముప్పై ఐదున్నర లక్షలతోటి ఆర్డబ్ల్యూఎస్ కింద కూడా తీసుకొని మండలంలో పనిచేస్తా ఉన్నాం. వీటి ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది కాక ఇవి చేస్తుంటే కూడా పంతొమ్మిది గ్రామాల లోపల గ్రామాల లోపల ఏ పనులు కూడా కేటాయించకుండా ఉన్నటువంటి గ్రామాలనే ఆ గ్రామాల్లో కూడా ఇప్పుడే మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్పిన ఆ గ్రామాల్లో కూడా నేను కూడా కోరుతా ఉన్నా, అక్కడ కూడా ప్రజలకు అవసరమైన ఏ సమస్య ఉంటే వెంటనే కూడా నాకు ఎస్డిఎఫ్ నిధులున్నాయి, వెంటనే వాటికి కూడా ఆ పంతొమ్మిది గ్రామాలకు నిధులు కూడా కేటాయిస్తాను వెంటనే అని చెప్పి రేపు లోపల రేపు కోడ్ రాకుండా ముందే దాన్ని కూడా ప్రొసీడింగ్ ఇప్పించి పనులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటా అనేటువంటి మాట దీని సందర్భంగా ఈ పంతొమ్మిది గ్రామాలకు సంబంధించి నిధులు కూడా కేటాయిస్తారనే మాట సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. ఇది కాక ఇంకా ఏదైనా పని ఉన్నా కూడా నేను ఆర్డీఓ గారిని కూడా కోరుతా ఉన్నా, ఎండిఓ గారిని కోరుతా ఉన్నా, ఆర్డబ్ల్యూఎస్ అధికారులను కూడా కోరినా, మా ప్రజాప్రతినిధులు ఏ పార్టీ వాళ్ళైనా ఎక్కడైనా ఈ పని అయితే ఈ సమస్య పరిష్కారం అయితే ప్రజలకు ఉపయోగపడుతుందంటే తప్పకుండా రాజకీయాలకు అతీతంగా సమస్య పరిష్కరించేటువంటి బాధ్యత నాది. నాకు చెప్పకుండానే వట్టిగానే దాన్ని ఏదో ఎవరైనా దృష్టికి రాకపోతే ఏం చేసేది ఉండదు. దృష్టికి తెండి పట్టించుకునే ప్రయత్నం చేస్తాం. కొన్ని ఏ విధంగా ఉంటే మీరు కూడా పది సంవత్సరాలు అధికారం ఉన్నారు, మీరే మండలం ఏర్పాటు చేసారు, మీరే కొన్ని మండల కార్యాలు చేయలేకపోయినటువంటి పరిస్థితి. ఇది అభివృద్ధి నిరంతర ప్రక్రియ. ఇవాళనే ఒకటే రోజు మా మండల జడ్పీటీసీ గారు, మండల ప్రెసిడెంట్ గారు, జడ్పీటీసీ ఎవరు మండల ప్రెసిడెంట్ గారు, మండల ప్రెసిడెంట్ మండల ప్రెసిడెంట్ భర్త పెద్ద రాజకీయ నాయకుడు కాబట్టి అన్ని నేర్పడిపోయింది కదా
లేదు సార్, మాకు అన్ని తెలుసు కదా సార్, అన్ని తెలుసు కదా సార్ మాకు ఇక్కడ జరిగేటివి.
మొత్తం అదే తెలుసు నేను చెప్తాను. అయితే అన్ని అవి కావాలి ఇవి కావాలని ఒక కాగితం కూడా ఇచ్చింది. అమ్మా నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు వాస్తవంగా ఎడ్యుకేషన్, నేను కూడా ఒక విద్యార్థి నాయకుడు, విద్యకు సంబంధించి కూడా నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సమీక్ష చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి పాఠశాలలు, నేను ఇక్కడ ఆర్డీఓ గారిని కోరుతున్నా, మీ ఊళ్ళో కోరుతా ఉన్నా, ప్రజాప్రతినిధులు అందరూ కోరుతున్నా, మీ మీ ఊర్లల్లా ఎక్కడెక్కడ స్కూళ్ళల్లా అక్కడ స్కూల్లో ఉన్నటువంటి టాయిలెట్స్ కావచ్చు, కిచెన్స్ కావచ్చు, అడిషనల్ క్లాస్ రూమ్లు కావచ్చు, మొత్తంగా మళ్ళీ విద్యా సంవత్సరం ప్రారంభమైనాటికి కొత్త స్కూల్ లాగా కలరింగ్ అయి ఆ స్కూళ్ళు మళ్ళీ విద్యార్థులందరూ కూడా మీ దగ్గర ఉన్న వాళ్ళు ఆ పాఠశాలనే చదవాలనే విధంగా పాఠశాలను తీర్చిదిద్దే విధంగా నిధులు కేటాయించడానికి ప్రభుత్వం ప్రణాళిక చేస్తూ ఉంది. మనం ముందుగా ప్రభుత్వం నిధులు ఇస్తే ఒకరు ముందున్నోడు అందుకుంటే ఎనుకున్నోడు రాకపోవచ్చు. ఆ ముందు అందుకునే దాని లోపల మరి ప్రతిపాదనలు వెంటనే తయారు చేయండి. మనం వాటన్నిటిని వెంటనే తొందరలో శాంక్షన్ చేసుకొని మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాల రూపురేఖలు మార్చే ప్రయత్నం చేస్తాం. దానికి నేను అందరినీ, ప్రతి పౌరుణ్ణి, ప్రతి ఓటర్ను, ప్రతి రాజకీయ పార్టీ నాయకుడిని హుస్నాబాద్లో ఉన్నటువంటి ప్రతి పాఠశాల యొక్క వ్యవస్థను మార్చడానికి సహకరించమని సందర్భంగా కోరుతా ఉన్నా. దాని తర్వాత సాగునీరు నా ప్రధాన లక్షణం.
నేను ఎమ్మెల్యేగా గెలవడానికి నేను ఆనాడు కూడా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్ననాడు కావచ్చు, అంతకుముందు మార్కెట్ చైర్మన్ ఉన్న నేను ఒక రైతు బిడ్డను కాబట్టి ఈరోజు గౌరవెల్లికి సంబంధించి సరే వాళ్ళు ఎన్ని మాట్లాడినా ట్రయల్ రన్ అయి ఉండొచ్చు, దానికంటే ముందు డెబ్బై శాతం టన్నెల్ మేము పూర్తి చేసి ఉండొచ్చు. అభివృద్ధి అనే నిరంతర ప్రక్రియ, నీళ్లు మాత్రం రైతులకు అందలే, ఇది వాస్తవం. కారణం కాలువలు లేవు, కాలువలు లేవు. అక్కడ ఉన్నప్పటి ట్యాంక్ పూర్తయింది, అందులో నీళ్లు తీసుకురావచ్చు, కానీ అవి బయటకు పోయేటువంటి మార్గం లేదు. అందుకే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత గల ఇరిగేషన్ ప్రాజెక్టులల్లా గౌరవెల్లి ప్రాజెక్టును పెట్టింది. దానికి సంబంధించి సెక్రటరీ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సెక్రటరీ రాహుల్ బొజ్జా గారు, అదేవిధంగా ఇంకొక కార్యదర్శిగా మొన్నటిదాకా ఈ ప్రాంత సమస్యలు తెలిసినటువంటి కలెక్టర్ జీవన్ పాటిల్ గారు ఇలా ఆ ఇరిగేషన్ కార్యదర్శిగా పోయినారు. కాబట్టి గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి నేను గౌరవెల్లి సమస్యలు తెలిసిన వ్యక్తిగా కాలువలు తీయించి ఇప్పటికే భూసేకరణ జరుగుతూ ఉంది. వాటి నిధులు కేటాయింపు చేసి రాబోయే కాలంలో రైతాంగానికి పంట పొలాల దాకా నీళ్లు తీసుకొచ్చి ఇచ్చేటువంటి బాధ్యత నాది అనే మాట మళ్ళీ కూడా నేను వారి మీద నిందిస్తలే, దానికి సంబంధించిన చర్చ చేస్తలేదు. అది దాని తర్వాత పూర్తిగా నీళ్లు రైతులకు అందినాడు నా కళ సాకారం నెరవేరిందనుకుంటా అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒకవైపు విద్య, ఒకవైపు త్రాగునీరు, ఒకవైపు వ్యవసాయం, మరొక వైపు వైద్యం. వైద్యానికి సంబంధించి కూడా హుస్నాబాద్ కేంద్రంలో ఉన్నటువంటి వంద పడకల ఆసుపత్రిని రెండు వందల యాభై పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దడానికి మొన్ననే అందరం కూడా కలిసిపోయినాం. దాన్ని కూడా ప్రణాళిక చేస్తా ఉన్నాం. అక్కడ కూడా రెండు వందల యాభై పడకల ఆసుపత్రిని చేసి భవిష్యత్తులో దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తామో మీకే భవిష్యత్తులో చూపెడతాం. ముందు చెప్పడానికి మేము చెప్పొద్దు అనుకునేటువంటి మనం చెప్తలేం. అది రెండు వందల యాభై పడకల ఆసుపత్రి కొన్ని నియమ నిబంధనల లోపల అది అవసరం ఉంది కాబట్టి దాని మీద ముందుగా శ్రద్ధ పెడుతున్నామనే మాట మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా మిగతా విద్యా వ్యవస్థ కావచ్చు చెప్పినట్టుగా ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి, అదేవిధంగా ఇటువంటి అనభేరి ప్రభాకర్ రావు గారు కావచ్చు, సర్వాయి పాపన్న కావచ్చు.